ప్రజెంట్ RC15 తర్వాత RC16 Buchi Babu డైరెక్షన్లో ఉండబోతుంది. ఆల్రెడీ ఇది ఒక బయోపిక్ అని చెప్పేసి అఫీషియల్గా బయట వార్తలు వినిపిస్తున్నాయి. మరి స్టోరీ ఎలా ఉండబోతుంది? నిజంగా అంత ఒక బయోపిక్ తీసేంత దమ్ము బుచ్చిలో ఉందా?
సో ఖచ్చితంగా సినిమా చూసిన తర్వాత, అంటే సినిమా చూడవసరలా, దీని ప్రమోషనల్ కంటెంట్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడే జనం కానీ అటు ఇండస్ట్రీ కానీ అందరూ షాక్ అవుతారు. ఎందుకంటే రెండు బుచ్చిబాబులో ఇంత ఉందా అని. సో ఈ సినిమాని మనం ఉప్పెన చూసి బుచ్చి గారి డైరెక్షన్ మనం చాలా తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే ఉప్పెన ఆ హీరోకి తగ్గట్టుగా అది అతను ఫస్ట్ సినిమా, ఆ ప్రొడ్యూసర్స్ ఇచ్చిన దాంట్లో ఆయన తీశారు. ఇక్కడ ఏంటంటే బడ్జెట్కి కొదవలేదు, దేనికి ఏది కావాలంటే ఆ సోర్స్ వస్తుంది ఆయన ఖచ్చితంగా. సో డెఫినెట్లీ ఒక లావిషింగ్ ప్రాజెక్ట్ తీస్తున్నాడు ఆయన, పాన్ వరల్డ్ రేంజ్లో తీయబోతున్నట్టు కూడా ఆయన సమాచారం ఇచ్చారు. ఎందుకంటే ఆయన క్రాఫ్ట్ మీద ఫుల్ నాలెడ్జ్ ఉంది. ఏదో కొత్తగా ఇప్పుడే ఫస్ట్ సినిమా తీసి సెకండ్ సినిమా తీయట్లా, ఆయనకు దగ్గర దగ్గర 15 ఏళ్లకు పైగా సుకుమార్ గారి దగ్గర అసిస్టెంట్గా చేసిన అనుభవం ఉంది, ఒక సినిమా చేసిన అనుభవం ఉంది. ఇప్పుడు ఈ సినిమా స్క్రిప్ట్ కోసం దాదాపుగా 2 ఏళ్ల పైన 3 ఏళ్ళు అనుకోండి, ఆ 3 ఏళ్ళు స్క్రిప్ట్ వర్క్ బాగా చేసుకున్నారు. అంటే ఇంకా వేరే ఏ పని పెట్టుకోకుండా దీని స్క్రిప్ట్ వర్క్ ఫైనల్ చేసుకున్నారు. ఫుల్ లాక్డ్ స్క్రిప్ట్తో దిగుతున్నారు అనమాట. ఇది పక్కా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంటే ఇట్లానే తీయాలి అని ఆయన ఒక విజన్ ఉంది, ఖచ్చితంగా అట్లానే తీస్తారు విత్ ఇన్ షార్ట్ టైం. మళ్ళీ నాకు తెలిసి ఒక ఈ దసరా ఆర్ క్రిస్మస్కి రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. 6 మంత్స్లో షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోద్దంట. అంటే ఈయన ఆ వేగం కూడా, అంటే స్పీడ్ కూడా బాగా చేస్తున్నారు కంపేర్ టు ఇంతకుముందు గేమ్ చేంజర్ లేట్ అయింది, RRR late అయింది. ఒక 6 ఇయర్స్గా సినిమా ఏదో ram charan గారి సినిమా తృప్తి అయితే ఫ్యాన్స్కి లేదు. సో సినిమాలు వస్తున్నాయి, RRR వచ్చింది, ఆ సక్సెస్ని కానీ ఇటు గేమ్ చేంజర్ ఉన్న డైలమాలో కానీ అసలు ఏం అర్థం కావట్లేదు. పర్ఫెక్ట్ ram charan గారి సినిమా ఏది అనేది ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే లేదు. సో ఇది పర్ఫెక్ట్గా ఉండబోతుందని అయితే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇంత ఫాస్ట్గా కూడా తీస్తున్నారంటే మరి కొద్ది కాలంలోనే సినిమా అయితే వచ్చేయబోతుంది. అలాగే మార్చి 27 ఫస్ట్ లుక్ ఇవ్వబోతున్నారు. ఫస్ట్ లుక్ దాని తాలూకు ఒక గ్లిమ్స్ కూడా ఏదైనా వస్తే బాగుందని ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో మరి బుచ్చిబాబు గారు అయితే వచ్చే ప్రతి అప్డేట్, వచ్చిన ప్రతి యాక్టర్ని కూడా ఆయన ఒక అప్డేట్ ఇస్తూ ఫ్యాన్స్ని ఎంగేజ్ చేస్తూ వెళ్తున్నారు. అంటే ఒక ఈ రోజుల్లో ఫ్యాన్స్కి కావాల్సింది ఇదే, అంటే ఎంగేజ్ చేసుకుంటూ ఆ సినిమా పైన వచ్చేది ఏంటి అప్డేట్స్ అన్ని కీలకంగా ఇస్తూ వెళ్తూ ఉండాలి. సో ఫైనల్గా ఏంటంటే ఈ స్టోరీ ఎవరిది అని అడిగితే కనుక మన విజయనగరం సైడు కోటి రామ్మూర్తి నాయుడు అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎంత బలవంతుడు అంటే ఇప్పుడు ఈ ఎద్దులు వాటిని విసిరేయడం, ట్రైన్ కూడా ఆపాడని చెప్పి కథలు ఉంటాయి అన్నమాట. ఆయన్ని చాలా ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఒక రెజ్లర్ అనమాట. ఆయనకు ఒక కాలు కూడా ఉండదు సంథింగ్ ఏదో. ఆ స్టోరీ అంతా బ్యాక్ స్టోరీ ఈయన క్రియేటివ్గా తీస్తున్నారో లేదంటే ఉన్నది ఉన్నట్టు తీస్తున్నారో అయితే తెలియదు. మ్యాక్సిమం క్రియేటివిటీ చేసే తీస్తారు. అందుకోసం అని చెప్పి అంతకుముందు ఆడిషన్స్ కూడా చేశారు. ఆ యాసలో ఎవరైతే విజయనగరం శ్రీకాకుళం జిల్లాల్లో ఆ యాస వచ్చేవాళ్ళు ఎవరు ఉంటారు వాళ్ళని ఎత్తుక్కుని వాళ్ళందరినీ ఈ సినిమాలో పెట్టుకున్నారు ఖచ్చితంగా. సో మంచి అవుట్పుట్ అయితే వస్తుంది. అలాగే ram charan గారిలోంచి ఒక మంచి క్యారెక్టర్ కూడా క్రియేట్ చేయబోతున్నారు. సో ఆ క్యారెక్టర్కి మరోసారి మంచి మార్కులు అయితే పడబోతున్నాయి, మంచి అవార్డు కూడా వచ్చే పర్ఫార్మెన్స్ స్కోప్ ఉందని చెప్తున్నారు. సో నిజంగానే బుచ్చిబాబులో అంత ఉందా అంటే అది ఉండబోతుంది. అది దాని తాలూకు అప్డేట్ స్టార్ట్ అయినాక మనం మాట్లాడుకోవచ్చు.